పార్టీ CPI 28వ రాష్ట్ర మహాసభలు ఈ నెల 20 నుంచి 25 వరకు ఒంగోలు నగరంలో జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ నెల 23వ తారీఖున పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఈ యొక్క సభలకు CPI జాతీయ ప్రధాన కార్యదర్శి కమ్రేడ్ డి రాజా గారు, CPI జాతీయ కార్యదర్శి కమ్రేడ్ కె NARAYANA గారితో పాటు తెలంగాణ రాష్ట్ర పార్టీ కార్యదర్శి కమ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, CPI జాతీయ నాయకులు అక్కినేని వనజ గారు, రావుల వెంకయ్య గారు, CPI రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ K.RAMAKRISHNA గారు, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్రేడ్ జి ఈశ్వరయ్య గారు హాజరు కాబోతా ఉన్నారు. ఈ యొక్క మహాసభల సందర్భంగా ఈ గడిచినటువంటి 3 సంవత్సరాల కాలంలో మోడీ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక ఫ్యాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి పోరాటాలు నిర్వహించామో, రానున్నటువంటి 3 సంవత్సరాల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన దేశ సమైక్యత సమగ్రత కోసము, అదేవిధంగా అనేక కార్మిక రైతాంగ విద్యార్థి యువజన మహిళా దళిత మైనారిటీల సమస్యల పోరాటాలు నిర్వహించడానికి ఈ యొక్క మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన దృష్టి సారించడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. కారణం ఏమంటే, ఇవాళ ఎన్నికల వాగ్దానాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయడంలో ఘోరంగా విఫలమైనటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నల్లధనం వెలికితీత కావచ్చు, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు కావచ్చు, చివరకు విభజన హామీలైనటువంటి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ, పోలవరం పూర్తి, అమరావతి నిర్మాణం, ఆర్థిక లోటు పరిపూర్తి, ఇవన్నీ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేకపోగా రాష్ట్రానికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ముందుంటా ఉంది. అది ఎగువ భద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించడంలో కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి సంబంధించినటువంటి కేటాయించబడినటువంటి కృష్ణా జలాలను పునఃసమీక్ష పేరుతో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కట్టబెట్టడం అనేటువంటి అంశం, రాష్ట్రానికి రాయలసీమకు తీవ్ర అన్యాయానికి ఒడిగట్టినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ అని పదే పదే చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా అదే కోవలోనే ప్రయాణిస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల హామీలైనటువంటి సూపర్ 6లో ప్రధానమైనటువంటిది పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు, ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఏదైతే హామీ చెప్పాడో ఆ హామీ అమలు కోసం పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం. కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా మారినటువంటి రాయలసీమ లాంటి అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతానికి పెండింగ్లో ఉన్నటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, వెలుగొండ, రాజోలి రిజర్వాయర్ నిర్మాణానికి, పంట కాలువల నిర్మాణానికి నిధులతో పాటు నికర జలాలు కూడా కేటాయించాలని చెప్పి పోరాటం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజులలో ఒక భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి వేదికగా జరగబోతున్నటువంటి మహాసభలకు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.